కాంచెన ఉంటుంటే ఒక్కదన్నా పదిహేను రోజుల కాంచెన వచ్చి మన లాస్ట్ పోతే ఎత్తుకుపో అన్న వాటి అది కాదే, మేము గడ పోసిన ఎట్ట ఐదు రోజులు మేము పోసినాం.
పదిహేను రోజులు అమ్మా, పదిహేను రోజులు ఇవ్వండి. ఏం చేయాలి? నీకు ఐదారు రోజులు కావచ్చమ్మా, పదిహేను రోజులు.
పచ్చిగా ఉన్నాయి, ఎండబోయి ఎండబోయి అంటుండు. వారం రోజుల కాంచెన ఎండబోతున్నా ఇంకా పచ్చిగానే ఉన్నాయి అంటుండు.
ఐదో తారీఖు వచ్చిన
ముక్కులో కట్టే పెట్టు. ఏమో గవర్నమెంట్ ఎట్లా చేస్తారేమో. రేవంత్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు మంచిగా చేసిండు, ఇప్పుడైతే ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసిండు, ఇప్పుడు ఏం చేసిండు? ఇప్పుడు ఏం చేస్తలేడు. అప్పుడు మంచిగానే తీసుకునేది, అప్పుడు బాగానే తీసుకునేది, అది భూమిలో పైసలు పడేది, అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏది లేదు. ఇది ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, ఆడోళ్ళకి పింఛన్ ఇస్తా అన్నాడు ఇరవై ఐదు వందలు, ఏమి ఇస్తలేడు. కరువు పైసలు మూడు నెలలు, మూడు నెలల కాంచిన కరువు పని పోతే రూపాయి ఇస్తలేడు.
అయ్యో,
మరి మూడు నెలల కంటే కరువు పని పోతే మరి ఉప్పు పప్పు మరి మేము ఎట్లా బతకాలి? అప్పుడు వారానికి ఒకసారి వారానికి ఒకసారి డబ్బులు పడేది, ఆడ పని చేసుకునే చేసుకొని ఇంట్లోకి వెళ్ళే తీసుకునే చిట్టులు కట్టేది. ఇప్పుడు మూడు నెలల కంచి అది ఒకటే పని చేయవాలి. ఏడిచ్చిండు? ఇస్తలేడు.
ఇంకా వాడు
ఇంకా ఒడ్లే కొంటలేడు, కానీ కవి సూతి ఇస్తాడా? ఏమి ఇస్తలేడు. బోనస్ లేదు, ఏది లేదు. అని మోసం ఇస్తాడు బోనస్. కేసీఆర్కి ఎత్తా ఇంకయ్యా, రేవంత్ రెడ్డికి అసలే అయ్యా. పోతాం, జైలు పెడితే పోతాం, జైలు పెడితే పోయి ఒక పదేళ్ళు ఆయన ఉండొత్తాం. కానీ ఈ కష్టమేందయ్యా? రేవంత్ రెడ్డి తెచ్చి మాకు ఏం పని చేయలేదు. ఆయన ఉన్నప్పుడు అన్న పని చేసిండు, ఇప్పుడు ఏం పని చేసిండు?
కేసీఆర్ ఎట్లా
పోరాళ్ళకు చదువులు డ్యూటీలు అవి ఇవి ఇస్తాను, డబ్బులకి ఇస్తలేడు. మంచిగానే చేసిండు ఆయన. ఉన్నోళ్ళని లేని వాళ్ళని మంచిగానే చూసిండు, ఉన్నోళ్ళని లేని వాళ్ళని కన్నా చూసిండు. కానీ నీళ్ళు నీళ్ళు సుతత్రావు చెర్లలకు, నీళ్ళు రాని పొలాలు ఎట్లా పండుతాయి? నీళ్ళ దారాలు కాలువలు ఎండబెట్టిండు.
అనిపించాడు?
అప్పుడు మంచిగా వచ్చినాయి, ఇరవై నాలుగు గంటలు కాలువలు వచ్చినాయి, మోటార్లు పెట్టి పారించుకున్నారు పుట్ట పుట్టల కింద.
మూడు ఎకరాల వడ్లకి.